వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శిగా jangareddigudem మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు నియమితులయ్యారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. దీంతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో నూతన ఉత్తేజం నెలకొంది. శ్రీను ఆర్ట్స్ వద్ద ముప్పిడి శ్రీనివాసరావును శాలువాలతో సత్కరించారు. పలువురు పూల బుకేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బుల్లితెర నటుడు భాష, కుక్కల ధర్మరాజు, గురువారెడ్డి, అమ్మానలియ మొగల్నిడి శ్యాంబాబు, సురేష్, వీరవల్లి సోమేశ్వరరావు, జీడికంటి రామారావు, షరీఫ్, వసంతటి మంగరాజు, గగ్గల కిరణ్ కుమార్, బిట్రాల లక్ష్మణరావు, జమీర్ పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జెట్టి గురునాథరావు తదితరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు సీనియర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ.
నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్.
ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, నా మిత్రులందరికీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నాకు జిల్లా కార్యదర్శి పదవి ఇచ్చినందుకు పెద్దలు గవర్నర్ శ్రీ జెట్టి గురునాథరావు గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు ఆళ్ళ నాని గారికి, ప్రధాన కార్యకులు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఏలూరు జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన మన శ్రీ ముప్పిడి సీను ఎక్స్ జడ్పీటీసీ గారు ముప్పిడి సీను గారికి మరి వారి కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈరోజు ఘన స్వాగతం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఉన్నత పదవులు ఎన్నెన్నో ఆశించి మరి ముందుకు వెళ్ళాలని ఆశించి సెలవు తీసుకుంటున్నాం ఈ రోజు కంటే. అలాగే జెట్టి గురునాథ్ గారి నాయకత్వంలో కార్యకర్తలకి గుర్తించే రోజు వచ్చింది కాబట్టి వైయస్సార్ పార్టీ మరి ఎప్పుడు కూడా ముందస్తు మేము అందరూ కష్టపడే వ్యక్తులు కాబట్టి ఫస్టే మళ్ళీ ముప్పిడి సీను గారికి ఈ పదవత్తాకి అందరం కూడా ఆశ వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు మాజీ జడ్పీటీసీ సభ్యులు శ్రీ జట్టి గురునాథరావు గారి ప్రధాన అనుచరుడు, పిలిస్తే పలికే వ్యక్తి, అందరివాడు, మరి మా ముప్పిడి శ్రీను గారికి ఈ రోజున జిల్లా అధ్యక్షులు ఆల్ నాని గారు ఆదేశాల ప్రకారం జిల్లా కార్యదర్శిగా ఎలక్ట్ చేయడం జరిగింది. వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంతో బలోపేతం అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.